Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 13వ అధ్యాయము 34వ వచనము. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞను ఇచ్చుచున్నాను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలని ప్రభువు ఆజ్ఞాపిస్తున్నాడు. అవును, ఆయన మనను ప్రేమించినట్లే మనము కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఆయన సెలవిస్తున్నాడు. అవును, ఎప్పుడైతే మనము ఒకరి యందు ఒకరికి ప్రేమ కలిగి ఉంటామో దాన్ని బట్టి మనము ఆయన శిష్యులముగా పిలువబడతాము. కనుక ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలని ప్రభువు సెలవిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.